ఇదంతా అదే ఉంది అని అనుకున్నప్పుడు, ఇదంతా అదే కదా అని అనుకున్నప్పుడు ఆ, తెలుస్తుందండి, అది అనుభవంలోకి వస్తుంది. మళ్ళీ ఆ మాట వదిలేగానే మళ్ళీ జారిపోతుంది.
కాబట్టి అనుభవం లేక రాలేదని అర్థం.
ఉమ్, ఉమ్,
అనుభవం లేక వచ్చింది అనేదాన్ని గుర్తు ఏమంటే మళ్ళీ అది కదలిపోదు, అడిగి ఆగిపోతుంది.
ఉమ్, ఉమ్,
అట్లా ఆగిపోయినప్పుడు అనుభవం లేక వచ్చింది అని లెక్క.
ఉమ్,
అలా కాకుండా రావటం పోవటం అనేది జరుగుతున్నప్పుడు అది అనుభవం కాదు.
ఉమ్.
అదే
అది మనసులో జరిగే.
అంటే మనసు అనేది ప్రసాద్ యొక్క మనసు కాదు,
ఉమ్,
ప్రసాదే మనసు.
ఉమ్, ఉమ్,
అంటే మనసు యొక్క మనసు అని చెప్పాల్సి వస్తుంది మన లెక్కలో.
ఉమ్, ఉమ్,
నేను ప్రసాదం అనేది ఆ భావమే మనసు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇక మిగిలినటువన్నీ ఆ మనసు కలిగే మనసు భావాలన్నమాట.
ఉమ్. అంటే ప్రసాద్ లేకపోవడం అంటే ఒకసారి జరిగితే ఇంక మళ్ళీ
మళ్ళా
ఉమ్,
ప్రసాదే కనిపించడు ప్రసాద్కి.
ఉమ్. అంటే ఇట్లాంటి వాక్యాలు వినటం వల్ల కలిగే నిశ్చలత్వం అది కాదు.
మెలకు వచ్చి ప్రసాద్ నేను అని మెలకు రావటంలోనే అది పోయింది.
ఉమ్, ఉమ్.
నమస్తే.